నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా రాబోయే శుక్రవారం లోపు కనుక ఈ వీడియో నీ కంట పడగలిగితే నిజంగా నీ డబ్బుల సమస్య ఏదైతే ఉందో, అంటే ఇంతవరకు నువ్వు ఆర్థికంగా ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నావో అలాంటి ఒక సమస్య నుంచి నువ్వు బయటపడినట్టే అని అమ్మవారి దగ్గర నుంచి ఒక మంచి సందేశం అండి. ఈ వీడియో అండి ఎవరైతే నమ్మకంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు ఏం చెప్పబోతున్నారు, ఎందువల్ల ఈ శుక్రవారం నాడు ఈ వీడియో చూడడం వల్ల మన ఆర్థిక సమస్యలు ఎందుకు తీరుతాయి అని చెప్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియజేశాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకునేటప్పుడు మనం పంచమి తిథి కానీ అమావాస్య, పౌర్ణమి తిథులలో విశేషంగా చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా సాధారణంగానే అమ్మవారికి మంగళవారము, శుక్రవారము చాలా అంటే చాలా విశేషమండి. నిజంగా శుక్రవారం నాడు అంటే ఇప్పుడు రాబోయే శుక్రవారం నాడు ఈ వీడియో కనుక మన కంటపడింది అని అంటే నిజంగా మన సమస్య ఇప్పుడున్న రోజుల్లో అండి సమస్యలు అనేవి ఎందువల్ల వస్తున్నాయి? డబ్బు వల్లే వస్తున్నాయండి. అన్నీ కూడా డబ్బుతో ఇమిడి ఉన్నాయన్నమాట. ఎలాంటి ఒక విషయం జరిగినా కూడా మన ఇంట్లో ఏదైనా ఒక బయటికి వెళ్ళాలి, ఒక వస్తువు కొనాలి, ఒకళ్ళ దగ్గరికి కొంత ఏదైనా సరే మనం ఎవరికన్నా ఏదైనా సహాయం చేయాలి, ఏదైనా వాళ్ళ ఇంటికి కొనివ్వాలి అని అన్నా కూడా అన్ని రకాలుగా డబ్బు అనేది ఇంక్లూడ్ అయి ఉంటుందండి. డబ్బు లేనిదే మనం ఏ విషయాన్ని కూడా కంప్లీట్ చేయలేకపోతున్నాం. అందువల్ల డబ్బు సమస్య అందరికీ ఉంటూనే ఉంది. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి ఎన్నో అప్పులు కూడా చేస్తూ ఉన్నామండి. అలాంటి అప్పుల బాధల నుంచి కానీ, లేదంటే ఆర్థిక ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో, డబ్బు ఇంట్లో ఖర్చులకు సరిపోవటం లేదక్క, ఒక రూపాయి కూడా నేను సేవింగ్స్లో చేసుకోలేకపోతున్నాను అని అనుకునే వాళ్ళు ఈ వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అనేది చూడండి. ఇది నిజంగా అండి అమ్మవారిని నమ్మిన ఒక భక్తురాలికి నిజంగా అమ్మవారు చూపించిన ఒక దారి అండి. మనం ఎన్నో రకాల పరిహారాలు చేసాం అమ్మవారి దగ్గర నుంచి మనకి ఆశీస్సులు దొరకాలి అని. అలాగే ఈరోజు చూడబోయే వాళ్ళండి ఇప్పుడు రాబోయే శుక్రవారం లోపు నిజంగా మీరు ఇంతవరకు కూడా పంచమి తిథి రోజున దీపారాధన చేయటం కానీ, మీకు నచ్చిన నైవేద్యాలు అమ్మవారికి పెట్టడం కానీ ఇవన్నీ మనం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ శుక్రవారం అంటేనే మనకి నిజంగా అండి నిష్ఠతో చేస్తూ ఉంటాం. అష్టైశ్వర్యాలను పొందడానికి శుక్రవారం అంటేనే చక్కగా కళకళలాడిపోతూ ఉంటుంది. ఆ రోజంతా కూడా ఇల్లంతా శుభ్రంగా పూజ చేసుకుంటాం, ఇల్లంతా కూడా క్లీన్గా పెట్టుకుంటూ ఉంటాం. అలాగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించుకోవడానికి అనేక రకాలు చేస్తూ ఉంటాం ఆ రోజున. అలాంటి శుక్రవారం రోజండి అమ్మవారికి శుక్ర హోరా సమయం అనేది మనకి 3 పూట్ల వస్తుందండి. హోరా సమయం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం అనేది ఉంటుంది. కానీ శుక్రవారం నాడు రాత్రిపూట వచ్చే హోరా సమయం అనేది వారాహి అమ్మవారికి చాలా విశేషమండి. అందువల్ల ఆ శుక్రవారం నాడు హోరా సమయంలో మీరు ఏం చేస్తారు అని అంటే, నిజంగా మీ ఇంటి దగ్గర ఎవరైనా సరే ఒక ముగ్గురు ముత్తైదువులు కానీ లేదంటే ఐదుగురు ముత్తైదువులు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఎర్రటి గాజులండి, ఎర్రటి గాజులు ఒక 5-5 గాజులని వాళ్ళకి 5 గాజులని ఐదుగురు ముత్తైదువులకి 5 గాజులు ప్లస్ 5 రూపాయల కాయిన్ని మీరు వాళ్ళకి దానంగా ఇవ్వండి ఫ్రెండ్స్. మనం పువ్వులు మల్లెపూలు కావాలి అని అంటే మీకు పువ్వులు దొరికితే మీరు ఏ పువ్వులైనా సరే మీరు ఇవ్వచ్చు. కానీ ఎర్రటి గాజులు 5 రూపాయల coin అనేది మీరు దానంగా మీరు ముత్తైదువులకి ఇస్తే కనుక చాలా అంటే చాలా మంచిదండి. నిజంగా డబ్బుల సమస్య నాకు తీరిందక్క. నేను ఒకసారి ఇట్లాగే అమ్మవారి గుడికి వెళ్ళానక్క, వారాహి అమ్మవారి గుడికి. అక్కడ ఒక ఆవిడ నాకు అక్కడే బయట ఈ హస్బెండ్ ఇద్దరు వైఫ్ ఇద్దరు కూడా పోట్లాడుకుంటున్నారంటండి. పోట్లాడుకుంటున్నప్పుడు అక్కడ పువ్వులు అమ్మే ఆవిడ చెప్పిందంట, ఇట్లాగా ఏంటమ్మా ఏమైంది, ఏంటి అరుస్తున్నారు మీ వారు, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, అమ్మ లేదు డబ్బుల గురించి ఏదో ఆయన అరుస్తూ ఉన్నారు, ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవే, డబ్బులు సరిపోవటం లేదు అది ఇది అని చెప్పేసి ఒక పువ్వులు కొనడానికి వచ్చిన దగ్గర కూడా వాళ్ళు గొడవేసుకుంటున్నారండి. అలాంటప్పుడు వాళ్ళు సమస్య ఎలా ఉంటుందనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఆ పువ్వులు అమ్ముకునే ఆవిడ చెప్పిందంటండి. ఆవిడ చెప్పడం నాకు వారాహి అమ్మవారే కదిలొచ్చి చెప్పినట్టుగా అనిపించింది అక్క అని చెప్పి ఆవిడ అనింది. అప్పుడు అనింది, అమ్మ ఇట్లాగా చాలా విశేషం, మీరు గుడికి వస్తూ ఉంటావు కదా, నేను చూస్తూ ఉన్నాను, నువ్వు ఒకసారి ఇలా చేసి చూడు. శుక్రవారం నాడు ఒక ఐదుగురు ముత్తైదువులకి, ముగ్గురు కానీ ఐదుగురు ముత్తైదువులకి 5 గాజులు, ఎర్రటి గాజులు ప్లస్ మనకి ఒక 5 రూపాయల కాయిన్ని, మీరు ఏదైనా పళ్ళు పూలు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు. వాటితో పాటు ఇవి కంపల్సరీగా పెట్టి గనక ఇవ్వగలిగితే, అది కూడా హోరా సమయంలో అండి. హోరా సమయం మీరు రాత్రిపూట అయినా సరే చేసుకోవచ్చు. ముత్తైదువుల పక్కన ఇంటి దగ్గర 8 నుంచి 8 గంటల కంటే మనం చేయగలం, పెద్ద రాత్రి ఏమైపోదు. అలాంటి సమయంలో పూజ చేయటం ఎంత ముఖ్యమో అలాగే దాన ధర్మాలు కూడా అలాంటి సమయంలో చేయొచ్చు. లేదు కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు ఉదయం కూడా 6 గంటల నుంచి 7 గంటల వరకు హోరా సమయం ఉంటుంది. మధ్యాహ్నం కూడా ఇవ్వచ్చు అనమాట. 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా హోరా సమయం ఉంటుంది. అలాంటి సమయంలో అయినా సరే దానం ఇచ్చి చూడమ్మా, నీ ఇంట్లో ఉన్న కర్మఫలాలు అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మంచిగా ఒక లక్ష్మీ కటాక్షం. మనం దానం అనేది అండి నిజంగా డబ్బు రూపంలో ఎలా అయితే మనకి ఇస్తున్నామో అదే రూపంలో మనకి తిరిగి వస్తుందండి, అది 10 ఇంతలుగా. అందువల్ల 5 రూపాయల కాయిన్ని ఒక లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి కారణమైన 5 రూపాయల coin గురించి మీ అందరికీ తెలుసండి. అలాంటి కాయిన్తో సహా మనం ఎర్రటి గాజులు పంచిపెడితే అదే పుణ్యము ప్లస్ మనకి ఇంటికి రావడానికి అంటే లక్ష్మీ కటాక్షము కూడా పదింతలు రెట్టింపుగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా దానం చేసి చూడమ్మా అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు నేను చేశానక్క ఖచ్చితంగా. ఆవిడ ఒక వారం 2 వారాలు చేసిందండి. మూడో వారంలోనే తనకి మంచి రిజల్ట్ కనిపించింది అని వాళ్ళ హస్బెండే తన దగ్గరకు వచ్చి చెప్పారని, అంటే వాళ్ళ బిజినెస్లో చాలా బాగుంది ఇంతకు ముందు కంటే అని అన్నప్పుడు తను చెప్పిందంటండి, ఏమంటే నేను ఇలా చేశాను, ఆ పూల ఆవిడ ఆ రోజు నాకు చెప్పింది అని చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారండి. నిజంగా అప్పుడు ఆ పువ్వుల కొట్టామె దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళి thanks చెప్పొచ్చామక్క మేము అని చెప్పి. నిజంగా చాలా పవర్ఫుల్ అయిన ఒక ఇది రెమెడీ అండి ఈరోజు చూసింది. అందరూ కూడా మీరు చూడడం మాత్రమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలామంది ఇలాంటి సమస్యలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరికొంతమందికి షేర్ చేయాలని మనందరము కూడా ఎదురు చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. నమస్తే.